కార్మిక బిడ్డలకు ఎంతో అన్యాయం జరిగింది. వారసత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి, మాకు దసరా కానుక ఇస్తా అని చెప్పి వారసత్వ ఉద్యోగాలు ఇచ్చినట్టే ఇచ్చి, కుడి చేత్తోనే ఇచ్చి ఎడమ చేత్తోనే కేసు లేపించి అడ్డుకున్న ఘనత కేసీఆర్, ముఖ్యమంత్రి కేసీఆర్ గారికే దక్కుతుంది. ఇప్పుడు దీంతో పాటు జాతీయ సంఘాలన్నీ సమ్మెకు పిలుపునిచ్చి జూన్ 15 తారీఖు నుంచి సమ్మె చేస్తుంటే ఈ యొక్క ఇక్కడ స్థానికంగా ప్రాంతీయ గుర్తింపు సంఘమైన టీపీజేఎస్ నాయకులు ఇళ్లలోకి వచ్చి వాళ్ళని గుంజుకపోయి డ్యూటీలు చేపించిండ్రు, ఓవర్ డ్యూటీలు చేపించిండ్రు. 3 రోజులు 4 రోజులు బాయిలనే ఉంచుకొని మందు బిర్యానీ ఇచ్చి డ్యూటీలు చేపిస్తే కార్మికుల గుండెపోటు హాస్పిటల్ పడతాన్లు, డంపర్ జరిగి ఓసీపుల గాయాలై చనిపోతాన్లు, ఎంతో మంది కార్మికులకు అవస్థ గురైన్లు. సమ్మె విచ్ఛిన్నం చేయడానికి అన్ని పాటలు పడ్డారు. దగులుబాజీ రాజకీయాలు చేసిన టీపీజేఎస్ నాయకుల వల్లే ఈ విధంగా కార్మికుల కుటుంబాలకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు జాతీయ సంఘాలు కూడా సమ్మె విరమించుకున్నాయి. సమ్మె విరమించుకుంటేనే చర్చలకు వస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ప్రభుత్వం అయినా, టీపీజేఎస్ అయినా, యాజమాన్యమైనా కార్మికులకు అన్యాయం చేసే కుట్రనే చేస్తుంది తప్ప కార్మిక కుటుంబాలకు న్యాయం చేసే విధంగా ఏ విధంగా ప్రవర్తిస్తలో మేము దీన్ని ప్రజా పోరాటాల ద్వారా అడ్డుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని నిరసనగా మేము అన్ని పార్టీలతో పాటు ప్రజా పోరాటాల ద్వారా మా యొక్క న్యాయమైన డిమాండ్ సింగరేణి వారస ఉద్యోగాల కోసం ఎంత దూరమైనా పోరాటం చేయడానికి మేము ప్రజాక్షేత్రంలో సిద్ధంగా ఉన్నామని కార్మిక బిడ్డల సంఘం తరపున ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. జై సింగరేణి, జై సింగరేణి.